Hi everyone, so this video is again about real estate లో ఇన్వెస్ట్ చేస్తే మంచిదా, ఈక్విటీలో ఇన్వెస్ట్ చేస్తే మంచిదా? సో ఎందుకు ఈ రెండు అసెట్ క్లాసెస్ ఎందుకు తీసుకుంటున్నామంటే, ఏవైతే మనకున్న అసెట్ క్లాసెస్ అన్నిటిలో either it is debt instruments, gold, ఇలా మనం అన్నీ తీసుకున్నట్లయితే these are the two asset classes like real estate and equity. వాళ్ళ పాస్ట్ పెర్ఫార్మెన్స్ చూసుకున్నట్లయితే ఎట్లా లేదన్నా మనకి C A G R twelve percent, fifteen percent సిఏజిఆర్ని అయితే మనకి చూపించేయండి. సో అందరూ కూడా ఈ రే ఈ పర్టికులర్ అసెట్ క్లాసెస్ మీదే ఎక్కువగా వెల్త్ క్రియేషన్ ఐడియాస్ని వాళ్ళు డెవలప్ చేసుకుంటూ ఉంటారు. So let's get back to ఇప్పుడు now days మనం చూస్తున్నాం అండి, ఇంట్రెస్ట్ రేట్స్ బాగా పెరిగాయి. సో వన్ క్రోర్ మీరు లేకపోతే సిక్స్టీ ల్యాక్స్ మీరు లోన్ తీసుకున్నట్లయితే, ఎందుకంటే బయట రియల్ ఎస్టేట్ ప్రైజెస్ కూడా మీకు టూ బెడ్రూమ్ కూడా ఏ సిటీస్లో చూసుకున్న వన్ క్రోర్ వరకు ఉంటున్నాయి. సో అంటే మామూలు బీటౌన్ సిటీస్ దగ్గర నుంచి మెట్రోస్ వరకు వన్ క్రోర్ అయితే పెట్టాల్సి వస్తుంది అన్ని ఎక్స్పెండిచర్ కలిపి. సో వన్ క్రోర్ అంటే మీకు ఆల్మోస్ట్ సిక్స్టీ సెవెంటీ ల్యాక్స్ అయితే చాలా వరకు లోన్స్కి వెళ్ళిపోతున్నారు. సో మీరు సిక్స్టీ ల్యాక్స్ లోన్ తీసుకున్నట్లయితే ఇప్పుడున్న ఇంట్రెస్ట్ రేట్స్కి వన్ పాయింట్ ఫోర్ క్రోర్స్ కట్టాల్సి వస్తుందండి. అంటే మనం తీసుకున్న ప్రిన్సిపల్కి డబల్ కన్నా ఎక్కువ అమౌంట్ మనం బ్యాంక్కి తీర్చాల్సి వస్తుంది. సో అది మీరు గుర్తుపెట్టుకోండి. సో దీనికే మీరు యాభై వేలు అరవై వేలు మీరు ఈ వీటికే ఈఎంఐకే చాలా వరకు అమౌంట్ పోతే మీరు రిటైర్మెంట్ ప్లానింగ్ కానీ, పిల్లల హైయర్ ఎడ్యుకేషన్ కానీ, ఇంకేదైనా కంటింజెన్సీస్ వస్తే హ్యాండిల్ చేసే సిచ్యువేషన్స్లో అయితే మీరు ఉండరు. సో చూసి బాగా మీరు తీసుకోవాలండి మంచి డెసిషన్. సో don't pressurise. అంటే ఇంట్లో వాళ్ళు ప్రెషరైజ్ చేయటం వల్ల చాలామంది మా క్లయింట్స్ చెప్తూ ఉన్నారు, మేడం మాకు తెలిసి ఇవన్నీ కూడా, బట్ ఇంట్లో వాళ్ళ ప్రెషర్తోనే ఎక్కువగా ఈ రియల్ ఎస్టేట్, ఈ భూములు కొనటం కానీ, ఇల్లులు కొనటం కానీ, అప్పులు తీసుకొని ఈఎంఐ తీసుకొని కొంటున్నా ఉంటున్నారు. సో వాళ్ళందరూ కూడా ఒక్కసారి ఆలోచించాలి. సో బ్యాంకులకి ఈ విధంగా లోన్లు తీసుకొని కట్టడం కన్నా సో మనం ఒక రెంట్లో ఉంటేనే బెటర్ అండి. ఎందుకంటే ఇప్పుడు ఇంట్రెస్ట్ రేట్స్ వైజ్ కానీ ఇంట్ర ప్రాపర్టీ ప్రైస్ రై రైజెస్ వల్ల కూడా మనకి ఇదే మంచిదండి. లేదు మేడం మేము ఇన్వెస్ట్మెంట్ కోసం పెడుతున్నాము, దాని మీద వచ్చే రిటర్న్స్ కోసం, దాని మీద వచ్చే రెంటల్ ఇన్కమ్స్ మీద పెడుతున్నాం అంటే మీరు వన్ క్రోర్ పెట్టినట్లయితే మీకు వచ్చేది per annum three lakhs rent అండి. సో త్రీ ల్యాక్స్ రెంట్ అంటే త్రీ పర్సెంట్. సో త్రీ పర్సెంట్లో ఇంకా మీకు కంప్లీట్గా అది కూడా అంటే మిగతా expenses, maintenance expenses, property taxes expenses ఇవన్నీ తీసేస్తే మీకు టూ పర్సెంటే ఉంటుందండి. సో ఆ ఈల్డ్ టూ పర్సెంట్ కూడా మీకు ఎటువంటి హెల్ప్ అనేది చెయ్యదు. సో థింక్ అబౌట్ it మనం పెడుతున్నప్పుడు. ఇంకోటి ఏంటంటే ప్లాట్స్ కొంటూ ఉన్నారు, సగం మనీ వేసుకుంటున్నారు, సగం ఏమో ఆ పర్సనల్ లోన్ తీసుకొని మనకి లోన్స్ తీసుకొని ప్లాట్స్ కొంటూ ఉన్నారు. సో దీనివల్ల కూడా దాని మీద ప్లాట్ ఒక ఎంత పెరుగుతుందో తెలియదు, కానీ మీరు ఇంట్రెస్ట్ అయితే నైన్ పర్సెంట్ అయితే కట్టాలి. అండ్ దాని మీద ఎటువంటి రిటర్న్ రాదు, మీరు దాన్ని ఎటువంటి యూసేజ్ కూడా దానికి ఉండదు. సో ఇవన్నీ మీరు గమనించండి. అండ్ ఇవన్నీ కొంటున్నది ఎందుకు అంటే ఒక్కొక్కరు చెప్పే రీజన్ ఏంటంటే, మేడం మా అమ్మాయి మా అబ్బాయిలు చదువుకోవడానికి కానీ, వాళ్ళ మ్యారేజెస్ టైంలో కానీ, లేకపోతే మా రిటైర్మెంట్ కోసం. బట్ ఒక్కసారి ఆలోచించండి, పిల్లల హైయర్ ఎడ్యుకేషన్ అయినా మీ రిటైర్మెంట్ ప్లానింగ్ అయినా ఒక లిక్విడిటీ అమౌంట్ అనేది కావాలండి. ఎందుకంటే ఒకేసారి ఒకే అమౌంట్తో అవ్వదండి. పిల్లల హైయర్ ఎడ్యుకేషన్ కూడా over the period of time కొంత కొంత అమౌంట్ పెడుతూ వెళ్తూ ఉండాలి, ఒకేసారి అవసరం ఉండదు. అలానే మీ రిటైర్మెంట్ ప్లానింగ్ కూడా ఎవ్రీ మంత్ మీరు ఎవ్రీ ఇయర్ ఎవ్రీ మంత్ మీకు కొంత అమౌంట్ లిక్విడేట్ అమౌంట్ అనేది అవసరం అవుతుంది. సో మీరు ఇలా ఇల్లిక్విడ్ అసెట్ అయినా మీరు ఈ రియల్ ఎస్టేట్లో పెట్టి నేను అది రిటైర్మెంట్ ప్లానింగ్ కోసము లేకపోతే అది మా పిల్లల కోసం అనడం అనేది that is not correct అండి. అండ్ ఇంకోటి ఏంటంటే, మేడం దాన్ని అమ్మేస్తాము, అమ్మేసి ఆ వచ్చిన అమౌంట్తో మేము చేస్తామంటే మీరు అమ్మిన తర్వాత మళ్ళీ చాలా ఉన్నాయండి, మేము చాలా ఎగ్జాంపుల్స్ చూసాము. సో మీరు వన్ క్రోర్ ఉన్న ప్రాపర్టీని థర్టీ ఫార్టీ ల్యాక్స్కి రిజిస్ట్రేషన్ చేసుకుంటున్నారు, ఆ మిగతా సిక్స్టీ ల్యాక్స్ అంతా కూడా క్యాష్లో వస్తుంది. సో దాన్ని మ్యూచువల్ ఫండ్స్లో ఇన్వెస్ట్ చేయాలి అంటే మీరు ఆ సోర్స్ ఆఫ్ ఇన్కమ్ మీద ట్యాక్స్ మళ్ళీ పే చేయాల్సి ఉంటుంది, మళ్ళీ దానికి రీజన్ చెప్పాల్సి ఉంటుంది ఆ అమౌంట్ ఎక్కడి నుంచి వచ్చిందని. ఎందుకంటే మీ రిజిస్ట్రేషన్ మీరు థర్టీ ల్యాక్స్కి చేసుకుంటున్నప్పుడు మరి మిగతా సిక్స్టీ సెవెంటీ ల్యాక్స్ ఎక్కడి నుంచి వచ్చింది, ఆ సోర్స్ ఆఫ్ ఇన్కమ్ అనేది చెప్పాల్సిన అవసరం ఉంటుంది. లేదు అంటే పెనాల్టీస్ కట్టాల్సి వస్తుంది. సో ఇవన్నీ తెలిసి మళ్ళీ ఏం చేస్తున్నారంటే ఎక్కడైతే ప్రాపర్టీని అమ్మారో ఆ అమౌంట్ని మళ్ళీ ప్రాపర్టీలోనే పెట్టాల్సిన అవసరం వస్తుందండి. సో అదంతా ఒక సైకిల్ లాగా తయారైందంటే ఒక ప్రాపర్టీ అమ్మితే మళ్ళీ ప్రాపర్టీలోనే పెట్టాలి, అంతేగాని నేను మా పిల్లల కోసం చదువుల కోసం వాడతాను, నేను రిటైర్మెంట్ వాడడానికి మీకు ఆప్షన్ లేదండి. ఎందుకంటే వచ్చిందంతా మీకు క్యాష్ వస్తుంది, ఆ క్యాష్ని మీరు ఎక్కడ పెట్టాలో మీకు తెలియక మళ్ళీ ప్రాపర్టీలోనే పెడుతున్నారు. సో అది కూడా యూస్ఫుల్ అవ్వట్లేదు. సో థింక్ అబౌట్ అండి, ఈ విషయాలన్నీ కూడా మీరు ఆలోచించి మీకు ఏది బెటర్ అనిపిస్తుందే దాని లేదు అంటే మీ ఫైనాన్షియల్ ప్లానర్నైనా సంప్రదించండి ఒకసారి.